ఒక గురువుగారు తన శిష్యులతో కలిసి ఒక ఆశ్రమంలో ఉంటున్నారు. రోజు వారి పని ఏంటంటే దేవుని ధ్యానం, పూజలు, భక్తి మార్గం, ధర్మం ఇవే. వాళ్ళు ఎవరికి హాని చేయరు. ఎవరైనా వస్తే మంచి విషయాలు చెప్పి పంపిస్తుంటారు. అలాగా జరుగుతుండగా అక్కడ భక్తులు రావడం మొదలైంది. చాలామంది భక్తులు రోజు వస్తుంటారు, వెళ్తుంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు, కొద్దిగా ధనవంతుడు, ఆయన ఏమని అడిగాడంటే గురువుగారికి, గురువుగారు నాకు చిన్న సాయం చేయండి అని అడిగాడు. ఏం నాయనా ఏం కావాలి అని గురువుగారు అడిగారు. ఏం లేదు గురువుగారు, రేపు మీ శిష్యుల్లో ఒక ఇద్దరిని నాతో పంపించండి, ఒక కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమం మీలాంటి సాధువులు ద్వారానే చేయాలని నా సంకల్పం, నా కోరిక. అందువల్ల మీ శిష్యుల్ని పంపిస్తే వారితో ఆ కార్యక్రమాన్ని నేను జరపాలని అనుకుంటున్నాను అని వినమ్రంగా అడిగాడు. అయితే అలాగే నాయన, రేపు వచ్చి ఇద్దరిని పట్టుకొని వెళ్ళు అని చెప్పి గురువుగారు అన్నారు. మర్నాడు ఉదయం ఆ భక్తుడు ఆశ్రమంకి వెళ్ళి ఇద్దరు స్వామివారి శిష్యుల్ని పట్టుకొని వెళ్ళాడు. వెళ్తే కారులో యాపిల్స్, బన్లు, చాక్లెట్స్, బిస్కెట్స్, ఫ్రూట్స్ చాలా రకాలు ఉన్నాయి. అయితే వీళ్ళిద్దరికీ ఏంటి ఇన్ని రకాలు తినుబండారాలు ఉన్నాయి అని అనుకున్నారు ఒకరికొకరు. సరే, ఇంతలో వారు చేరే గమ్యం వచ్చింది. అదేంటంటే కారాగారం వాసం, సారీ జైలు, తెలుగులో చెప్తే మామూలుగా జైలుకి వచ్చారు. అయితే ఈయన ముందే పర్మిషన్ ఉండడం వల్ల ఈ కార్ని లోపలికి పోనిచ్చారు అక్కడ సెంట్రీలు. లోపలికి వెళ్ళాక అందరి ఖైదీల్ని ఒక దగ్గరికి రమ్మని చెప్పారు జైలర్ గారు. అయితే ఖైదీలు అందరూ వచ్చాక ఈ భక్తుడు ఆ స్వామివారి శిష్యులకి పిలిచి, ఇవన్నీ మీ చేతులతో వారికి పంచండి, వారికి ఇవ్వండి అని చెప్పాడు. చెప్పి అలా పక్కన నిలబడ్డాడు చేతులు కట్టుకొని. అయితే శిష్యులు అందరికీ చాక్లెట్స్, ఫ్రూట్స్, బిస్కెట్స్ అన్నీ పంచారు. పంచడం అయిపోయిన తర్వాత ఈలోపు సాయంత్రం అయిపోయింది. తిరిగి ప్రయాణం అయ్యారు. ఆ భక్తుడు శిష్యుల్ని ఆశ్రమంలో వదిలేసి ఆయన వెళ్ళిపోయాడు. అయితే అప్పటికే పూజా కార్యక్రమాలు అయిపోయి స్వామివారు విశ్రాంతి మందిరంలోకి వెళ్ళిపోవడం వల్ల ఇంకా శిష్యులు ఇంకేం మాట్లాడకుండా అలాగే పడుకునిపోయారు. ఉదయం లేచి పూజా కార్యక్రమాలు అన్నీ పూర్తయిన తర్వాత స్వామివారి దగ్గరికి వీళ్ళిద్దరే వెళ్ళారు. స్వామిగారు నిన్న ఏం జరిగిందో తెలుసా అని అడిగారు. అంతే, స్వామిగారు ఏం చెప్పారంటే, నిన్న మీరు జైలుకి వెళ్ళారు, జైల్లో మిఠాయిలు ఫ్రూట్స్ అన్నీ పంచి సాయంత్రానికి వచ్చారు అని గురువుగారు చెప్పారు. గురుగారు మీకెలా తెలుసండి, మమ్మల్ని తీసుకెళ్ళిన భక్తుడు చెప్పలేదు, మేము ఇదే రావడం కదా, మీకు సమాచారం ఇచ్చేవారు ఎవరు లేరు, ఎలా తెలిసింది అంటే, లేదు నాన్న నాకు అన్నీ తెలుసు, మీ జీవితంలో కారాగార వాసం జైలుకి వెళ్ళాలని రాసుంది, అయితే అందువల్ల నిన్న ఈ కార్యక్రమం నిమిత్తం వెళ్ళడం జరిగింది. అలా ఎందుకు జరిగింది అంటే, మీరు రియల్గా చెప్పాలంటే కొంతకాలం జైలు జీవితం అనుభవించాలని భగవంతుని నిర్ణయం. కానీ ఆ నిర్ణయాన్ని కూడా మార్చగలిగే శక్తి ధర్మానికి ఉంది. మీరు ధర్మ మార్గంలో ఇప్పుడు బ్రతుకుతున్నారు, ధర్మ మార్గంలో బ్రతుకుతున్నారు, ఎవరికి హాని చేయట్లేదు, ఎవరికి కీడు చేయట్లేదు, ఎవరైనా వస్తే సాయం చేస్తున్నారు, సలహా ఇస్తున్నారు. మంచి మార్గంలో ఉండడం వల్ల ఆయన రాసిన రాత చిన్నదైపోయింది. అందువల్ల మీరు ఎలాగైనా భగవంతుడు ఒకసారి రాస్తే జరుగుతుంది. కాకపోతే చిన్నదా పెద్దదా అన్నది మన నడవడిక వల్ల జరుగుతుంది. మీరు మామూలు సామాన్యుల్లాగా జీవిస్తే మటుకు మీరు ఎక్కువ కాలం జైలు జీవితం అనుభవించాల్సి వచ్చును. మీరు ధర్మ మార్గంలో ఉండడం వల్ల ఒక్క రోజుతో అయిపోయింది. ఆ ఒక్కరోజు కూడా మీకు గౌరవంగా, మీరు అందరికీ మిఠాయిలు పంచుతుంటే మిమ్మల్ని వాళ్ళు ఎంత గౌరవంగా చూస్తుంటారు, గౌరవాన్ని అందుకునేలాగా భగవంతుడు క్రియేట్ చేసి మిమ్మల్ని ఆ ఒక్కరోజు అక్కడ రప్పించుకొని పంపించాడు. ఇది జరిగిన స్టోరీ అని చెప్పి ఆయన గురువుగారు చెప్తే సాష్టాంగ ప్రణామం చేసి, గురువుగారు ఇదంతా మీ చలవే, మీ దగ్గరికి రావడం, మేము ధర్మార్గంలో ప్రయాణం చేయడం మాకు ఎంతటి అదృష్టం కలిగింది అని వాళ్ళిద్దరు అంటారు. అప్పుడు గురువుగారు అంటారు, ఈ భూమి మీదకి ఒక మనిషి వచ్చాడు అంటే కర్మల్ని క్లియర్ చేసుకుని వెళ్ళాల్సిందే, ఎంతటి వాడైనా కూడా. దేవుడు ఎలాంటి కర్మల్ని రాస్తాడో ఆ కర్మల్ని అనుభవించి క్లియర్ చేసుకుని వెళ్ళాలి. అయితే మంచిని పెంచుకోవడానికి, అదే మంచి కర్మల్ని పెంచుకోవడానికి, చెడ్డ కర్మల్ని వాటి పవర్ని తగ్గించుకోవడానికి మార్గం ఒక్కటే, ధర్మం. ధర్మాన్ని ఆచరించు, ఆ ధర్మమే నిన్ను గొడుగే కాపాడుతుంది. నీకు భగవంతుడు విధించిన శిక్షల్ని తక్కువగా చేసి నీకు ఉపశమనం కలిగిస్తుంది. ధర్మో రక్షిత రక్షితః అని గురువుగారు చెప్పారు. నమస్కారం.